రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఇలా మిషన్ భగీరథ ఒక కార్మికుల ఒక సమస్యలు చూసినట్టుంటే ప్రధానంగా చూస్తే ఎక్కడ చూసినా కూడా సేఫ్టీ లేని పని ఇలా మిషన్ భగీరథ ఒక కార్మికులు చేస్తూ ఉన్నారు. నైటు తెల్లందాక పోయినా కూడా ఒక టార్చ్ లైటు జర్కింగ్ ఇవాళ లైట్లు కూడా వేయలేని పరిస్థితి. అదేవిధంగా వాళ్ళ జీతాలు చూస్తే సాలి సాలి జీతాలు పదమూడు వేలలో తొమ్మిది వేల నుంచి పదమూడు వేల జీతంలో వాళ్ళు మగ్గుతూ ఉన్నారు. ప్రధానంగా చూసుకుంటే వాళ్ళ జీతం పద్దెనిమిది వేల రూపాయల జీతం వస్తూ ఉన్నది. కాంట్రాక్ట్ బేసిక్ ఇత గత ప్రభుత్వంలో ధర్నా చేసి కాంట్రాక్ట్ బేసిక్ రద్దు చేసి మిషన్ భగీరథ కార్మికులను పర్మనెంట్ చేయాలనేది ఎన్నోసార్లు ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నూతనంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒకటే కోరేది ఏంటంటే ప్రధానంగా మిషన్ భగీరథ కార్మికుల యొక్క సమస్యలు ఉన్నాయి, వాళ్ళని పరిష్కరించాలి, వాళ్ళ యొక్క ఉద్యోగ భద్రత కూడా కల్పించాలనే విధానంతో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రధానంగా వాళ్ళకు ఇలా పనిచేసే చోట ప్రమాద బీమా సౌకర్యం కూడా కల్పించాలి. అదేవిధంగా వాళ్ళకు ఇలా ఉద్యోగ భద్రత అనేది కల్పించాలి. అదేవిధంగా జీతాలు కూడా వాళ్ళకు సరైన పనికి సరైన వేతనం కూడా చెల్లించాలనేది ఇలా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా తెలియజేయడం జరుగుతూ ఉంది.